హాయ్ అండి, నా పేరు సంధ్య. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అందరికంటే కొంచెం ఎక్కువ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇక్కడైతే మొన్న రాత్రి చపాతీలోకి కర్రీ అయితే చేస్తున్నానండి. ముందుగా గ్యాస్ మీద బాండీ పెట్టి ఆయిల్ హీట్ చేసుకోవాలి. హీట్ అయిన ఆయిల్లో శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత కట్ చేసిన ఆనియన్స్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. వాటిలో ఒక స్పూన్ పసుపును వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసిన బంగాళదుంపలు కూడా వేసుకుని తగినంత వాటర్ వేసుకుని కలుపుకోవాలి. బంగాళదుంపలు ఆనియన్స్ ఉడికిన తర్వాత కొద్దిగా సాల్ట్ని వేసుకుని కలుపుకున్న తర్వాత కలిపి పెట్టుకున్న శనగపిండి వాటర్ని ఆనియన్స్లో వేసుకుని ఒకసారి కలుపుకుంటే మనకి టేస్టీ టేస్టీ శనగపిండి బంగాళదుంప కర్రీ రెడీ. ఇది పూరీలోకి చపాతీలోకి సూపర్ కాంబినేషన్ అండి. ఒకసారి నా స్టైల్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. ఇన్స్టెంట్ దోశ మిక్స్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, ఒకసారి చూసేయండి. ఒక బౌల్ తీసుకుని ఒక కప్పు మైదా, ఒక కప్పు శనగపిండి, ఒక కప్పు వరిపిండి, ఒక కప్పు ఉప్మా రవ్వను వేసుకుని తరువాత ఇక్కడ రెండు స్పూన్లు జీలకర్రను కూడా వేసుకోవాలి. ఇది మనకి ఎన్ని రోజులు కావాలితే అన్ని రోజులు స్టోర్ ఉంటుందండి. ఇన్స్టెంట్గా మనం దోశలు అయితే వేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఒకసారి రెండు స్పూన్లు జీలకర్ర కూడా వేసేసుకుని ఈ విధంగా బాగా కలుపుకోవాలి. పిండ్లన్నీ కలిసిపోవాలండి బాగాను. మిక్స్ అయిపోయిన తర్వాత ఒక గాజు కంటైనర్ కానీ ఏదైనా డబ్బా కానీ తీసుకుని వాటిలో ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ మిక్సీని వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం వేసేసుకుని మూత పెట్టి మనకి స్టోర్ చేసుకుంటే ఎప్పుడు కాలితే అప్పుడు ఇన్స్టెంట్ దోశ మిక్స్ రెడీ అండి. ఇది మీరు ఒకసారి చేసి పెట్టుకుంటే చాన్నాళ్ళు వస్తుందండి. అన్నీ కూడా ఒక్కొక్క కప్పే కాబట్టి మనకి ఈజీగా కూడా ఉంటుంది. మనకి ఎప్పుడు కావాలితే అప్పుడు చేసుకోవచ్చండి. ఈ మిక్స్ రెడీగా ఉంటే స్నాక్స్గా, ఈవినింగ్ స్నాక్స్గా కూడా వేసుకోవచ్చు. పిల్లలు అప్పటికప్పుడు ఆకలి అంటే కూడా వేసేయచ్చండి. దీన్ని ఈ విధంగా రెడీ చేసి పెట్టుకోవాలి. మూత పెట్టి స్టోర్ చేసుకుంటే మనకి ఇన్స్టెంట్ దోశ మిక్స్ రెడీ. మనం కలిపి పెట్టుకున్న ఇన్స్టెంట్ దోశ మిక్స్తో ఎగ్ దోశలు కూడా వేసుకోవచ్చండి. ఎలా వేసుకోవాలో చూపిస్తాను చూడండి. ముందుగా మనం బౌల్లోకి పిండిని అయితే తీసుకోవాలి. వాటిలో ఒక ఎగ్ని అయితే వేసుకోవాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకును వేసుకుని ఒకసారి అయితే కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ కలుపుకోవాలండి. ఈ విధంగాను కొద్దిగా సాల్ట్ను వేసుకుని రన్నీ కన్సిస్టెన్సీ వచ్చే వరకు చూస్తున్నారు కదా, ఈ విధంగా కలుపుకొని రవ దోశలను అయితే వేసేసుకోవాలండి. ఈ విధంగా వేసేసుకుని మీడియం టు హై ఫ్లేమ్ పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే మనకి క్రిస్పీగా రావాలంటే మీడియం టు హై ఫ్లేమ్ లేదా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటేనే మంచి క్రిస్పీగా టేస్టీగా అయితే వస్తాయండి దోశలు. ఇక్కడ నేను మీకు వన్ వీక్ బ్యాక్ చూపించాను కదా ఇన్స్టెంట్ చట్నీ కోసం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాను కదా, శనగపప్పు, పల్లీలు, పచ్చిమిర్చి ఫ్రై చేసి వేసుకున్నాయి. ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకుని తగినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక రబ్బ వెల్లుల్లిపాయని వేసుకుని కొద్దిగా చింతపండుని కొద్దిగా వాటర్ని వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. అంతే అండి, మనకి ఇన్స్టెంట్గా చట్నీ కూడా రెడీ అయిపోయింది. అంతే, మనకి దోశతో సర్వ్ చేసుకుంటే tasty tasty instant dosa, instant chutney ready. ఇక్కడ నేను సేమియా గులాబ్ జామున్ పాయసం అయితే చేస్తున్నానండి. ముందుగా గ్యాస్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. కొద్దిగా జీడిపప్పులను వేసుకుని ఫ్రై చేసుకుని ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. అదే ప్యాన్లో ఒక కప్పు సేమియాలను వేసుకుని ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. అక్కడ ఇంకో ప్యాన్ పెట్టుకుని ఒక రెండు కప్పులు పాలు పోసుకుని మరిగించుకోవాలి. బాగా మరుగుతూ ఉండగా ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న సేమియాలను వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. సేమియాలు పూర్తిగా ఈ విధంగా ఉడికిన తర్వాత ఒక హాఫ్ కప్పు పంచదారని వేసుకుని తీపికి సరిపడా వేసుకుని సేమియాలకి ఒకసారి కలుపుకోవాలి. ఇలాచీ పౌడర్ కూడా వేసుకుంటే మనకి సేమియా రెడీ అయిపోతుందండి. ఇప్పుడు గులాబ్ జాములు అయితే తయారు చేద్దాము. ముందుగా గ్యాస్ మీద బాండీ పెట్టి ఆయిల్ వేసుకుని హీట్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, ఎందుకంటే మనం ఇప్పుడు గులాబ్ జాములు అయితే తయారు చేసుకోవాలి కదా. ఒక బౌల్లోకి ఇన్స్టెంట్ గులాబ్ జామున్ మిక్స్ని అయితే తీసుకుంటున్నాను. తీసుకుని కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుని పిండిని అయితే కలుపుకోవాలండి. సాఫ్ట్గా కలుపుకుని ఒక రెండు నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనమైతే గ్యాస్ మీద బాండీ పెట్టుకుని ఒక హాఫ్ లీటర్ పాలను అయితే వేసుకోవాలండి. చూస్తున్నారు కదా, మనం గులాబ్ జాములని ఈ పాలల్లోనే వేస్తాము. ఈ విధంగా ఒక హాఫ్ లీటర్ పాలు వేసుకుని ఇప్పుడు ఒక కప్పు షుగర్ను కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ముందుగా రెడీ చేసి పెట్టుకున్న గులాబ్ జామున్ పిండికి కొద్దిగా నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకుని ఒకసారి కలుపుకుని చేతికి నెయ్యి అప్లై చేసుకుని చిన్న చిన్న రౌండ్ బాల్స్ లాగా అయితే చేసుకోవాలి. కొద్దిగా ప్రెస్ చేసుకుని ఈ విధంగా రౌండ్గా చేసుకుంటే మనకి ఎక్కడా కూడా క్రాక్స్ లేకుండా నీట్గా అయితే వచ్చేస్తాయండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత అన్నిటినీ కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. చూస్తున్నారు కదా, గులాబ్ జాములు అన్నీ రెడీ అయిపోయాయి. ఇప్పుడు మనం గ్యాస్ మీద పెట్టిన పాలను ఒకసారి చూద్దామండి. చూసారు కదా, బాగా అయితే మరిగిపోతున్నాయి. పక్కన ఆయిల్ హీట్ చేసుకుంటున్నాం కదండి, వాటిలో ముందుగా రెడీ చేసి పెట్టుకున్న గులాబ్ జాములను వేసుకుని మీడియం టు హై ఫ్లేమ్ పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. నేనైతే కొంచెం డార్క్గానే ఫ్రై చేశాను, ఎందుకంటే పాలల్లో వేస్తే లైట్ కలర్ వచ్చేస్తాయి కాబట్టి. ఈ విధంగా వేసుకుని మొత్తం అన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇప్పుడు మరుగుతున్న పాలల్లో ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకుని ముందుగా మరిగి ఫ్రై చేసి పెట్టుకున్న గులాబ్ జాములను వేసుకోవాలి. వాటిలో ఇది కండెన్స్డ్ మిల్క్ అండి.
చిన్నది హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుందండి. ఈ విధంగా సగం అయితే వేసుకున్నాను. వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టి ఒక గంట లేదా రెండు గంటలు పక్కన పెట్టేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఒక గంట తర్వాత చూస్తే మనకి ఇలా సాఫ్ట్గా అయిపోయాయి. ఎంత సాఫ్ట్గా అయిపోయాయో చూసారు కదా, పాలన్నీ కూడా పీల్చుకున్నాయి. ఇంకా పా ఇంకా గులాబ్ జాములు అన్నా పీల్చుకోవాలి అనుకుంటే కనుక ఒక అరగంట గంట పక్కన పెట్టేసుకోండి. మీకు చూపిస్తాను చూడండి ఒకసారి కట్ చేసి. ఇప్పుడు మనం ఒక ప్లేట్ని తీసుకుని ఒక గులాబ్ జామున్ తీసుకుని కట్ చేసి చూస్తున్నాను చూడండి. మీకు తెలుస్తుంది కదా సాఫ్ట్గా ఎంత బాగా పాలను అయితే గులాబ్ జాములు పీల్చుకున్నాయో. ఇప్పుడైతే ఎలా సర్వ్ చేస్తానో చూడండి. సేమియాలని ఒక కప్పులోకి వేసుకుని గులాబ్ జాములు వేసుకుని కండెన్సర్ మిల్క్ని కూడా వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా వేసుకుని పైన తురిమిన బాదం జీడిపప్పును వేసుకుని ఒకసారి మళ్ళీ కండెన్స్డ్ మిల్క్ను వేసుకుని సర్వ్ చేసుకుంటే టేస్టీ టేస్టీ గులాబ్ జామ్ పాయసం రెడీ అండి. ఇప్పుడు నేను వీటిని ఫ్రిడ్జ్లో అయితే పెడుతున్నానండి. ముందుగా ఒక బౌల్ తీసుకుని సేమియాలను అయితే వేసుకోవాలి. వాటిపైన చూపిస్తున్న విధంగా గులాబ్ జాములను వేసుకోవాలి. పైన కండెన్స్డ్ మిల్క్ను కూడా వేసుకుని ఒక గంట లేదా రెండు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత సర్వ్ చేసుకుంటే ఒక మంచి డిజర్ట్ లాంటి సేమియా గులాబ్ జామున్ రెడీ అండి. ఇది ఒకసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చితే please comment, like, share, subscribe. Thank you for watching. Bye. ఒక లైక్ అయితే చేసేయండి, స్కిప్ చేయొద్దు. మీరు లైక్ చేయడం వల్ల ఒక నలుగురికి సజెస్ట్ చేస్తుందండి యూట్యూబ్ నా వీడియోని. Thank you for watching. Bye.